చీపురుపల్లిలో కళా వెంకట్రావు నామినేషన్ కు పోటెత్తిన జనసముద్రం. ఒక్కసారిగా పసుపుమయమైన చీపురుపల్లి ఎగిసిపడిన అభిమాన కెరటాలతో ఉప్పొంగిన ప్రజాభిమానంతో ఒక కొత్త చరిత్రనే తిరగరాయడానికి వచ్చిన కళ, అడుగడుగునా కిక్కిరిసిన జన సమూహంతో కళ, అండగా నిలిచిన అశేష మహిళాలోకం, ఉప్పొంగిన యువత, సింహగర్జన మొదలైంది. ఇక యుద్ధం తథ్యం, విజయం ఖాయం అంటున్న ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు. చీపురుపల్లిలో చిరస్థాయిగా గుర్తుండిపోయేలా అభివృద్ధి చేసే బాధ్యత నాది. నామినేషన్ కార్యక్రమంతో ప్రత్యర్థుల గుండెల్లో అలజడి రేపి భయం పుట్టేలా చేసిన కళ, యువకులను ఉత్తేజపరుస్తూ ముందుకు సాగిన కిమిడి రామ్మల్లిక్ నాయుడు, కిమిడి నాగార్జున అడుగడుగునా ప్రజలను పలకరిస్తూ కార్యకర్తలు, నాయకులు, అశేష అభిమానుల మధ్య ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి బహిరంగ సభలో పాల్గొన్నారు.
ఆ వీడియో చూస్తారని.
1+5 అండి. ఇంకా ఎడిషనల్ ఉండకూడదు, వెళ్ళిపోండి. 1+4, 1+4.
సార్, అంతా లైవ్ అవుతుంది.
ఆ క్యాండిడేట్ వేసినప్పుడు మీరు వచ్చి చేయకూడదు. ఫస్ట్ ఒక క్యాండిడేట్ ఉన్నప్పుడు 1 ప్లస్ నలుగురే ఉండాలి. సో మిగతా వాళ్ళు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, అందరూ ఉండకండి ఇక్కడ. ఎవరు ఉండాలనుకుంటారో వాళ్ళు.
సార్, కవర్ తీసేయండి సార్. కవర్ తీసింది సార్, కవర్లో తీసేయండి.
సార్, సార్ కొద్ది సార్, ఒకసారి సార్.
చూడండి సార్, చూడండి సార్.
సార్, ఒకసారి.
సార్, ఒకసారి.